ఎందుకు మీకు జ పవన్ కళ్యాణ్ గారు అంత పిచ్చి, అంత క్రేజ్ మీకు?
అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రత్యామ్నాయం ఇంకొక పార్టీ. ఇప్పుడు మీరు మీరు చూస్తూ ఉన్నారు, ఇప్పుడు గతంలో పిఆర్పి కానివ్వండి, అంతకుముందు ఎన్నో పార్టీలు వచ్చినాయి. కానీ ప్రజల కోసం పుట్టిన పార్టీ జనసేన పార్టీ. పిఆర్పి కూడా ఒక సిద్ధాంతికమైన సైద్ధాంతికమైన బలంతో వచ్చిన పార్టీ కూడా. ఆ రోజున్న రాజశేఖరరెడ్డి రాజకీయానికి తట్టుకోలేక మరి పో చిరంజీవి గారు వెనకడుగేస్తే పవన్ కళ్యాణ్ గారు ఓటమిని కూడా, ఎందుకంటే ఇంకొక వేరే సామాజిక వర్గం నుంచి కానీ ఇంకా ఎవరు కూడా జీవితంలో పిఆర్పిని చూసి మళ్ళీ కొత్త పార్టీ పెట్టాలంటే భయపడే పరిస్థితుల్లో అన్న పార్టీ పెట్టి ఓడిపోయినప్పటికి కూడా, వెనకడుగేసినప్పటికి కూడా ఆ ఓటమి నుంచి పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టడం అనేది ఒక సంచలనమైన నిర్ణయం.
భయపడే
ఆ నిర్ణయాన్ని ఎవరు ఏకేపించలేదు, ఎందుకంటే ఎవరికి నమ్మకం లేదు. ముందు చిరంజీవి గారు అంత క్రేజ్ ఉన్న చిరంజీవి గారు అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అంత బేస్ ఉన్న పిఆర్పి పార్టీలో పెద్ద పెద్ద లీడర్లు వచ్చారు. ఆ పార్టీయే తట్టుకోలేకపోయింది, చిరంజీవి గారే తట్టుకోలేకపోయారు. పవన్ కళ్యాణ్ గారు ఏం తట్టుకుంటారు అని వేళం చేసిన చాలామంది లీడర్లు కానీ, జనసేన పార్టీకి సొంత కమ్యూనిటీ కానీ అందరూ కూడా వేలం చేశారు. కానీ మాలాంటి యువత, రాజకీయాలకు కొత్తగా, రాజకీయాలంటే తెలియని యువత, మాలాంటి చాలామంది యువత పవన్ కళ్యాణ్ గారు నమ్మారు, ఏదో ఒకటి చేస్తారు అని. సుదీర్ఘమైన ప్రయాణంలో రెండు వేల పద్నాలుగు నుంచి మీరు తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఓటమి, రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు సార్లు, రెండు వేల పంతొమ్మిదిలో రెండు సార్లు ఓడిపోయాడు పవన్ కళ్యాణ్ గారు, ఒకే సీట్ వచ్చింది. ఎంత నవ్వుల పాలుగా ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ఇతర పార్టీల నుంచి కానీ రకరకాలుగా ఆరోపణలు చేశారు, హేళనగా చేశారు.
రకరకాలుగా ఆరోపణలు చేయటం, హేళనగా మాట్లాడటం,
మాలాంటి వాళ్ళని హే నువ్వు ఆ పార్టీలో ఉన్నావా, నువ్వు మీరా అని ఎంత హేళనగా మాట్లాడారు. ఈరోజు హేళనగా మాట్లాడిన వాళ్ళు ఈరోజు పార్టీ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు. అంటే ఒక మనిషి, ఒక నాయకుడు అనే వ్యక్తి ఆయన తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఎన్ని అవమానాలు వచ్చినా వెనక్కి తిరగకుండా చెప్పిన మాట మీద నిలబడినందుకు ఈరోజు పన్నె పదకొండు సంవత్సరాల తర్వాత విజయం వచ్చింది మాకు. మాకు ఆరు నెలల్లో పార్టీ పెట్టింగా పెట్టగానే వచ్చిన విజయం కాదు, ఎన్నో అవమానాలతో వచ్చిన విజయం. కాబట్టి మేమందరం కూడా విశ్వాసంతో పనిచేస్తాం మా నాయకుడు.
ఏంటి ఆ కమిట్మెంట్ మీకు పవన్ కళ్యాణ్ గారికి మీ మధ్య ఉన్న కమిట్మెంట్ ఏంటి?
కమిట్మెంట్
పదేళ్ల పాటు కూడా పార్టీకి అహర్నిశలు కృషి చేస్తున్నారు, చాలా ఖర్చు పెట్టడం జరిగింది. పదేళ్ల పాటు పోరాటం చేశారు, జనసేన జెండాను ఒక రకంగా బెజవాడలో నిలబెట్టడం జరిగింది. మీరు పార్లమెంట్, విజయవాడ పార్లమెంట్ పరిధిలో కానీ జిల్లా పరిధిలో, ఉమ్మడి జిల్లా పరిధిలో పార్టీ అధికారంకి వచ్చింది. దాదాపు తొమ్మిది నెలల కాలం అవుతుంది. ఇప్పటివరకు కూడా మీకు నామినేట్ పదవులు, మీకన్నా జూనియర్లకి ఈ రోజున స్టేట్ కమిటీలో పదవులు ఉన్నాయి, నామినేట్ పోస్టులు ఉన్నాయి.
ఎందుకు అమ్మిశెట్టి వాసుకి ఎలాంటి పదవి రాలేదు? అంటే పవన్ కళ్యాణ్ గారు మీకు ఏమన్నా ఒక భరోసా ఇచ్చారా?
భరోసా
లేదా కష్టపడిన వాళ్ళకి పదవులా? లేదంటే అంటే నా మాటతో అనకూడదు, లాబింగ్ చేసే వాళ్ళకి జనసేనలో లాబింగ్ చేసే వాళ్ళతో జనసేన వాళ్ళకి పదవులు ఉంటాయి అంటున్నారు.
ఏ లాభ అసలు జనసేన అసలు జనసేన పార్టీలో లా
కష్టపడినటువంటి అమ్మిశెట్టి వాసుకి ఎందుకు పదవి రాలేదు?
జన ఎందుకు లేదు, ప్రాధాన్యత లేదని అలాగెందుకు అనుకుంటారు?
ప్రాధాన్యత లేదు. అంటే ఈ తొమ్మిది నెలల్లో ఇప్పటి వరకు రెండు నామినేట్ పోస్ట్ లిస్టు ప్రకటించారు. ఫస్ట్ లిస్టులో లేదు, సెకండ్ లిస్టులో లేదు. మీకన్నా జూనియర్లకి ఈరోజు పదవులు ఉన్నాయి.
ఇంకో ఇంకోటి ఏమండి, ఓడు గుర్తు ఓడు గుర్తుపెట్టుకోండి, జనసేన పార్టీలో ఎవరికి పదవి వచ్చినా దానికి ఒక ఆలోచన విధానం ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలను బట్టి ఉంటుంది.
పార్టీలు ఎందుకు ఎందుకని ప్రాధాన్యత లేదంటారు? మీకు ప్రాధాన్యత లేదంటారా? తగ్గిందంటారా?
ప్రతి వ్యక్తి జనసేన పార్టీలో ఏదో ఒక విధంగా కష్టపడిన వ్యక్తులకే పదవులు ఇచ్చారు. కానీ లాబింగ్ అనేది కుదరదండి జనసేన పార్టీలో. మీకు తెలియంది ఏంటంటే చాలా రాజకీయ పార్టీల్లో ఎమ్మెల్యేలు చెప్తేనో, మంత్రులు చెప్తేనో, ముఖ్యమంత్రి చెప్తేనో పదవులు ఇస్తారు. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు అనుకుంటేనే పదవి ఇస్తారు. అది తెలియని వాళ్ళు చాలామంది కూడా మీడియా వరకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీకు కూడా రాజకుమార్ గారు జనసేన పార్టీలో సుదీర్ఘమైన ప్రయాణం మాది. పవన్ కళ్యాణ్ గారు పేరు పెట్టి పిలిచే పది మందిలోనో, వంద మందిలోనో, యాభై మందిలోనో అమ్మిశెట్టి వాసు ఉంటాడు.
పిలుస్తారు.
అమ్మిశెట్టి వాసు అనే వ్యక్తి ఒక సామాన్యుడు, మీకు అర్థం కావట్లా. నా ఆలోచన విధానం కానీ నేను ఓర్పుతో ఉండటానికి, ఇంత పేరు రావటానికి కారకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎన్నో విధాలుగా మాకు చెప్పటం, ఆయన నేర్పటం, మా బిహేవియరు, మా పద్ధతిని, మేము మాట్లాడే తీరుని ఒక వేదిక మీద నుంచి అమ్మిశెట్టి వాసు పేరు తలవటం అంటే అది కోట్లాది రూపాయలండి, విలువ కట్టలేనిది అది. ఈ పదవి ఏముండదు సార్, రెండు సంవత్సరాలు నామినేటెడ్ పడదు. మా అయితే లక్షో యాభై వేలు
అంటే కష్టపడిన ప్రతి ఒక్కరికి పార్టీ అనేది గుర్తిస్తుంది. ఎవరికైనా ఒక గుర్తు ఒక
నన్ను గుర్తించిందిగా, పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇచ్చింది, రాష్ట్ర కార్యదర్శి ఇచ్చింది, ప్రతిదీ.
అంటే అధికారం చేపట్టిన తర్వాత అధికార పదవులు వేరు, పార్టీ పదవులు వేరు.
ఏమండి వెయిట్
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక పోరాటాలు చేశారు, ఉద్యమాలు చేశారు, డబ్బు ఖర్చు పెట్టారు, ఫైట్ చేశారు,
ఇప్పుడు డబ్బు డబ్బు ఖర్చు పెట్టిన, ఉద్యమాలు చేసిన ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారికి ఇరవై సంవత్సరాలు పో రెండు వేల తొమ్మిది నుంచి పోరాడితే ఇప్పటికి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయ్యారు, అధికారం వచ్చింది, డిప్యూటీ సీఎం అయ్యారు.
అధికారంలో సీఎం అయ్యారు.
గత ముప్పై సంవత్సరాలుగా ఒక ఒక సిద్ధాంతం పెట్టుకొని ఒక ప్రజల్లో తిరుగుతూ ఎన్నో ఆటుపోటులు తట్టుకొని ఎంతో నాలెడ్జ్ పెంచుకొని, ఒక మాట ఆలోచించండి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మాటకి లక్షల మంది చూస్తున్నారంటే ఆయన ఆలోచన విధానం, ఆయన మాట్లాడే తీరు.
ఆటుపోట్లు.
కాబట్టి ఈరోజు మనం పది సంవత్సరాలు పార్టీకి పనిచేసాం, మనకేమేమో లేదంటే నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
గత పదేళ్లలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారిని ఎవరన్నా ఏదన్నా మాట అంటే ముందు మొట్టమొదటిగా స్పందించేది అమ్మిశెట్టి వాసు. ఎందుకు మీకు పవన్ కళ్యాణ్ గారిని మీకు అంత పిచ్చింది? ఒక మాట అంటే పడినవారు. జగన్మోహన్ రెడ్డి తిట్టారు, జగన్మోహన్ రెడ్డి విమర్శించారు, రోజాని, సజ్జలని, ఇట్లా ఎవ్రీవన్. ఈ కాపు నాయకులుగా ఉన్నటువంటి ఉన్నటువంటి నాయకులు ఎవరుతున్నారు, అంబటి రాంబాబు కానీ పేర్ని నాని కూడా వదలలేదు మీరు. ఎందుకు మీకు కళ్యాణ్ గారు అంటే అంత పిచ్చి మీకు?
అంటే ఒకటి ఒకటి సార్, పవన్ కళ్యాణ్ గారు ఒక భావజాలంతో వచ్చిన మనిషి. ఆయనకి డబ్బు మీద ఆశ లేదు, రాజకీయం మీద పిచ్చి లేదు. వాస్తవంగా ఓట్ల కోసం రాజకీయం చేయలే. మీరు ఆలోచించాల్సింది ఏంటంటే కమ్మ కాపు అని నలభై సంవత్సరాలకు వైరు ఉన్నప్పటికీ ఆ రెండు పక్కన పెట్టి ఈరోజు కమ్మ కాపును కలిపారు ఆయన. ఆయన ఏడు సిద్ధాంతాలు ఒక సిద్ధాంతం, కులాలను కలిపే ఆలోచన విధానం అనేది నలభై సంవత్సరాలుగా రంగగారు చనిపోయిన చనిపోక ముందు నుంచి పెద్దరాధా గారి కాడ నుంచి ఒక కమ్మ కాపు అని వైరం జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది ఎవరికి ఏమీ తెలియదు, ఏం జరిగిందో తెలియదు.
ముందు నుంచి
కానీ ఏంటో కమ్మ కాపు, కాపులకి కమ్మ అంటే పడదు, కమ్మకి కాపు అంటే పడదు.
కాపండి
ఆ వైరాన్ని
స్నేహభావం
స్నేహభావాన్ని కలిపి రెండు పార్టీల్ని ఏకం చేసిన గొప్ప మనసున్న మనిషి. జనసేన పార్టీ స్థాపించినప్పుడు టీడీపీకి మద్దతు ఇచ్చారని రెండు వేల పద్నాలుగులో ఆయన కటౌట్లు తగలబెట్టారు రేపల్లి ఈ ఏరియాలో, తెనాలి ఆ ఏరియాలో టీడీపీకి మద్దతు ఇవ్వటం ఏంటి, మనం అవనిగడ్డ ఏరియాలో.
ఏరియాలో, అవనిగడ్డ రేపల్లె ఏరియాలో,
అలాంటిది ఆయన నేను కాపుల కోసం కాదు పార్టీ పెట్టింది, ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ఐదు కోట్ల ఆంధ్రుల కోసం నేను అనుభవం ఉన్న టీడీపీకి, ఎన్డీఏ గవర్నమెంట్కి, నేను ఎన్డీఏ కూటమికి నేను మద్దతు ఇస్తున్నానని ఆ రోజు రూపాయి డబ్బులు ఆశించకుండా, పంచాయత్ ఒక ఒక చిన్న పదవి కూడా ఆశించకుండా ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నిజాయితీగా పత్తున్న మనసున్న మహారాజు. అలాంటి వ్యక్తిని ఇలాంటి ఎదవలు, ఈ రాజకీయ లుచ్చాగాళ్ళు ఆయన గురించి మాట్లాడుతుంటే కడుపు రగిలిపోతూ ఉంటుంది కదా మాకు. అదే సామాజిక వర్గం అని కాపులందరూ కలిసి కొంతమంది వైసీపీ పేటీఎం గాళ్ళగా తయారయ్యి పేర్ని నాని కానివ్వండి, అంబటి రాంబాబు కానివ్వండి, అట్లా గుడివాడ అమర్నాథ్ కానివ్వండి, అలాంటి ఎదవలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మంచి వ్యక్తి కాబట్టి వాళ్ళ మీద వదిలేశారు.
గుడివాడ.
లేదంటే ఇలాంటి ఎదవల్ని, ఇలాంటి కుక్కల్ని రోడ్ల మీదకి లాగి మాలాంటి వ్యక్తులతో తన్నిచ్చేవాళ్ళు.